హాయ్ అందరికి నమస్కారం, నేను మీ Harish. Welcome to my channel. So ఈరోజు వీడియోలో కనుక చూసినట్లయితే సో ఇరవై నాలుగు గంటల్లో రికార్డ్ వ్యూస్ సాధించినటువంటి టాప్ టెన్ తెలుగు ట్రైలర్లను మీకు ఈరోజు వీడియోలో వివరించబోతున్నాను. సో ముందుగా నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క లిస్ట్లో మనకు మొట్టమొదటి లిస్ట్లో ఉన్నటువంటిది పుష్ప the rule, Pushpa టూకి సంబంధించిన ట్రైలర్ మన తెలుగు సినీ ఇండస్ట్రీలో విడుదలైన ఇరవై నాలుగు గంటల్లో దాదాపు నలభై ఐదు మిలియన్ వ్యూస్ తోటి అయితే రికార్డ్ సృష్టించడం జరిగింది. సో నెక్స్ట్ సెకండ్ వచ్చేసి మనకి గుంటూరు కారం అయితే ఉండడం జరిగింది. ఇప్పటివరకు గుంటూరు కారం ముప్పై ఏడు ముప్పై ఏడు మిలియన్ వ్యూస్ అయితే సాధించి సెకండ్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో థర్డ్ ప్లేస్ వచ్చేసి మనకి game changer. So Ram Charan నటించినటువంటి గేమ్ చేంజర్ ముప్పై ఆరు మిలియన్ వ్యూస్ తోటి రికార్డ్ వ్యూస్ సాధించి థర్డ్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో ఫోర్త్ ప్లేస్ వచ్చేసి మనకి సలార్ సలార్ మూవీ దాదాపు విడుదలైనటువంటి ఇరవై నాలుగు గంటలలో ముప్పై రెండు మిలియన్ వ్యూస్ తోటి అయితే రికార్డ్ సృష్టించడం జరిగింది. సో ఫిఫ్త్ వన్ వచ్చేసి మనకి సర్కార్ వారి పాట. సర్కార్ వారి పాట ఇరవై నాలుగు గంటల్లో దాదాపు ఇరవై ఆరు మిలియన్ వ్యూస్ తోటి అయితే రికార్డ్ వ్యూస్ సాధించి ఈ యొక్క లిస్ట్లో ఐదవ ప్లేస్లో ఉండడం జరిగింది. సో సిక్స్త్ ప్లేస్ వచ్చేసి మనకి రాధేశ్యామ్. సో ప్రభాస్ గారు నటించినటువంటి రాధేశ్యామ్ సినిమా దాదాపు విడుదలైన ఇరవై నాలుగు గంటలలో ఇరవై మూడు మిలియన్ వ్యూస్ తోటి అయితే రికార్డ్ వ్యూస్ సాధించి ఆరో ప్లేస్లో నిలవడం జరిగింది. సో ఏడో ప్లేస్ వచ్చేసి మనకు మెగాస్టార్ చిరంజీవి మరియు రామ్ చరణ్ నటించినటువంటి ఆచార్య మూవీ ఆచార్య మూవీ ఇరవై ఒక్క మిలియన్ వ్యూస్ తోటి ఏడో ప్లేస్లో ఉండడం జరిగింది. సో బాహుబలి టూ ప్రభాస్ మరియు రాజమౌళి కాంబినేషన్లో వచ్చినటువంటి బాహుబలి టూ ఇరవై ఒక్క మిలియన్ వ్యూస్ తోటి అయితే మనకి ఇక్కడ ఎనిమిదో ప్లేస్లో ఉండడం అయితే జరిగింది. సో సలార్ రిలీజ్ ట్రైలర్కి సంబంధించినటువంటి మరొక ట్రైలరు మనకు ఇరవై ఒక్క మిలియన్ వ్యూస్ తోటి నైన్త్ ప్లేస్లో ఉండడం అయితే జరిగింది. సో చివరిగా వచ్చేసి నాని గారు నటించినటువంటి హిట్ త్రీ మూవీ అయితే ఇరవై ఒక్క మిలియన్ వ్యూస్ తోటి టెన్త్ ప్లేస్లో ఉండడం జరిగింది. సో వీటన్నిటి యొక్క వ్యూస్ను తలదన్నుతూ నిన్న విడుదలైనటువంటి హరిహర వీరమల్లు టాలీవుడ్ నెం టాలీవుడ్లో నెంబర్ వన్ వ్యూస్ సాధించినటువంటి ట్రైలర్గానైతే రికార్డ్ సృష్టించింది. సో దాదాపు రిలీజ్ అయినటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే ఇక్కడ హరిహర వీరమల్లు సంబంధించినటువంటి సినిమా దాదాపు నలభై ఏడు వేల మిలియన్ వ్యూస్ సాధించి టాలీవుడ్ తెలుగు ఇండస్ట్రీలోనే నెంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకొని పుష్ప టూ యొక్క రికార్డ్ వ్యూస్ని అయితే బ్రేక్ చేయడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ కూడా టాప్ టెన్ చిత్రాలు కనుక చూసినట్టయితే మనకు రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో టాప్ టెన్ వ్యూస్ సాధించినటువంటి చిత్రాలు మరొకసారి కనుక చూసినట్లయితే పుష్ప the rule ఇప్పటివరకు ఉండే, సో ఆ ప్లేస్ని ఆక్యుపై చేసింది హరిహర వీరమల్లు. సో తెలుగు తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీలో రిలీజ్ అయినటువంటి ఇరవై నాలుగు గంటలలో అత్యధిక వ్యూస్ సాధించినటువంటి చిత్రంగా మనకు హరిహర వీరమల్లు అయితే రికార్డ్ సృష్టించింది. రిలీజ్ అయినటువంటి ఇరవై నాలుగు గంటలలో నలభై ఏడు మిలియన్ వ్యూస్ తోటి అయితే రికార్డ్ సాధించడం జరిగింది. సో పుష్ప టూ రికార్డ్ వ్యూస్ను బ్రేక్ చేసి హరిహర వీరమల్లు తెలుగు చలన చిత్ర పరిశ్రమలోనే అత్యధిక వ్యూస్ సాధించినటువంటి ట్రైలర్గా నిలిచిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఇకపై హరిహర వీరమల్లు నెంబర్ వన్ ట్రైలర్గా కొనసాగనుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా